దళితులంటే ఎందుకంత చిన్న చూపు?
ఎందుకని?
ఆ రాజ్యాంగ విలువను కూడా కొంతమంది కాలరాస్తున్నారు.
ఎందుకని?
ఇలాంటి వ్యక్తులపై మరి ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ఎందుకని? అయ్యా సర్పంచ్ నువ్వురా, నువ్వు ఒక్కడే అనుకున్నారా? రా రా రాడా? ఏ క్రిస్టియనా? సరే. ఎందుకని? కదా. మనం సర్పంచ్ కూడా మనం నిధులేస్తా ఉన్నాం.
తరాలు మారినా అంతరాలు మారలేదు. రాజులు పోయినా రాక్షస పాలన ఆగలేదు. ఎక్కడ చూసినా దళితులపై అణిచివేతలు, అవమానాలు ఇవి సర్వసాధారణం అయిపోయింది. స్వతంత్రం వచ్చి 74 సంవత్సరాలు, 75 సంవత్సరాలు కావస్తున్నా ఇంకా కుల వివక్షత కొనసాగుతూనే ఉంది. ఇది ఎక్కడ ఉన్నాం మనం? అభివృద్ధి చెందుతున్న దేశంలో ఉన్నామా, లేదా కంప్యూటర్ యుగంలో అరచేతుల్లో ప్రపంచాన్ని చూసే లోకంలో ఉన్నామా? ఇన్ని అభివృద్ధి ఇంత జరుగుతున్నా మానవ జాతిలో కొంతమంది కుల రక్కసి, కుల అహంకారం ఇంకా తగ్గలేదని చెప్ప. ఎందుకందుకు నిదర్శనం ఏమంటే, కర్నూలు జిల్లా ఆదోని మండలం ఢానాపురంలో ఒక దళిత సర్పంచ్కు అవమానం జరిగింది. సాక్షాత్ బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి ఢానాపురం గ్రామంలో ప్రజలతో పార్థసారథి అనే కార్యక్రమాన్ని నిర్వహించాడు ఈ నెల 16న. ఇందులో భాగంగా ప్రథమ గ్రామ సర్పంచ్ను సభకు మీదికి పిలవాలి. అందులో భాగంగా ఎమ్మెల్యే సాధారణంగా ఇక్కడ ఎమ్మెల్యే సర్పంచ్ ఎవరు, సర్పంచ్ని పిలవండి అని చెప్పేసి పిలిస్తే అక్కడ ఓ బీసీ కులానికి చెందిన టీడీపీ నాయకురాలు చెవిలో ఎమ్మెల్యేకి ఏం చెప్తోంది?
సరే. ఎందుకని?
ఆయన ఎస్సీ కాబట్టి వేదికను ఎక్కడు, పైగా ఇది దేవాలయం అని చెప్పడంతో ఆ దళిత సర్పంచ్ భయభ్రాంతులకై వేదిక మీద కిందనే నిలబడి అవమానం భరించాల్సి వచ్చింది. ఈ విషయం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఒక్కటే కాదు, చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి.
అదే ఆదోని మండలం చెందిన ఓ మహిళ అగ్రవర్ణాలకు చెందిన భూమిని కొంటే ఆ భూమిని ఎట్లా కొంటావని ఇంకో అగ్రవర్ణ వ్యక్తి నిర్దాక్షిణ్యంగా హత్య చేశారు. ఆ సంఘటన మరొక ఉంది. పెద్దకడుబూరు మండలంలో ఓ మహిళను స్తంభానికి కట్టేసి అవమానం చేసిన ఘటన. ఇలా చెప్పుకుంటూ పోతే అసలు కుల వివక్షత దళితుపై జరుగుతుందా? దాడులు, అఘాయిత్యాలు అసలు ఏ అధికారికి పట్టడం లేదా? ఏ పోలీస్ అధికారికి పట్టడం లేదా? దీన్ని రూపుమాపే శక్తి ఎవరికి లేదా అనిపిస్తుంది. చాలా బాధ వేస్తాం. దళితులంటే ఎందుకంత చిన్న చూపు? బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో స్పష్టంగా రాయబడింది, కులాలు, మతాలు, ఆర్థిక అసమానతలు, వివక్షత ఇవన్నీ తగ్గిన రోజే నిజమైన స్వతంత్రం వచ్చినట్లు. ఆ అద్భుతమైన రాజ్యాంగాన్ని రాస్తే ఆ రాజ్యాంగ విలువను కూడా కొంతమంది కాల రాస్తున్నారు. ఇలాంటి వ్యక్తులపై మరి ఎలాంటి చర్యలు తీసుకోవాలి? అసలు ఏం జరుగుతోంది పడమటి ప్రాంతాల్లో? కర్నూలు జిల్లా పడమటి ప్రాంతాలైన ఆదోని, హాలహర్వి, ఆలూరు, ఎమ్మిగనూరు ఈ ప్రాంతాల్లో దళితులపై జరుగుతున్న సంఘటనలు అన్నీ ఇన్ని కాదు. దళితులకు రక్షణ కావాలంటే మాత్రం రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు పకడ్బందీగా అమలు కావాల్సిందే. ఏదేమైనా ఈ నెల 16 జరిగిన ధానాపురంలో సర్పంచ్కు జరిగిన అవమానంపై పోలీసులు, ఉన్నతాధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి. మరి అధికార పక్షం అనుకుని వదిలిపెడతారా లేదా అవమానానికి గురైన సర్పంచ్కు న్యాయం జరుగుతుందా లేదా అని వేచి చూడాల్సిన అవసరం ఉంది.